om namah shivaya. అందరికీ నమస్కారం. మరణానంతరం నరకానికి వెళ్లకుండా కైలాసానికి చేరుకోవాలనుకుంటే శ్రీశైల శిఖర దర్శనం మార్గం. శ్రీశైల ఆలయం 12 జ్యోతిర్లింగాలలో రెండవది, అష్టాదశ శక్తిపీఠాలలో ఆరవది. ఇలా రెండూ కలగలిసిన దివ్యక్షేత్రం. శివపార్వతులు శ్రీశైలంలో మల్లికార్జున స్వామి భ్రమరాంబికాదేవిలుగా ఎలా ఆవిర్భవించారు? స్వామివారు వృద్ధ మల్లికార్జునుడిగా ఎందుకు ప్రసిద్ధి చెందారు? ఇక్కడ గణపతిని సాక్షి గణపతి అని ఎందుకు అంటారు? ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కందపురాణం ప్రకారం శిలాదుడు అనే మహర్షి శివుని గురించి ఘోర తపస్సు చేయగా పరమశివుడు మెచ్చి ప్రత్యక్షమై వరం కోరుకోమని అన్నాడు. శిలాదుడు, స్వామి, నాకు నీ వరం చేత పుత్రుడు పొందేలా వరం ప్రసాదించు అని కోరుకున్నాడు. ఆ వరప్రభావం చేత శిలాదునికి నంది, పర్వతుడు జన్మించారు. పర్వతుడు శివుని కోసం తపస్సు చేయగా శివుడు అనుగ్రహించి ప్రత్యక్షమవుతారు. శివుడు ఏదన్నా వరం కోరుకోమని అడిగితే పర్వతుడు, నన్ను పర్వతంగా మార్చి నా మీదే నువ్వు కొలువు ఉండేలా, నాయందు ముక్కోటి దేవతలు, సర్వతీర్థములు, సమస్త ఔషధులు వసించేలా, నాతో పాటు సర్వ ప్రాణులు నా ద్వారా తరించేలా వరం ఇవ్వమని కోరుకుంటాడు. శివుడు సరే అని వరం ప్రసాదిస్తాడు. తరువాత అమ్మవారు ఈ శ్రీశైల శిఖరంపై తపమాచరించి పరమేశ్వరుని ఇక్కడకు వచ్చి తనను వివాహం చేసుకోవాలని ప్రార్థించారు. అప్పుడు శివుడు ఒక వృద్ధుని రూపంలో వచ్చి ప్రత్యక్షమవుతారు. అమ్మవారు ఈ రూపమేమిటి స్వామి అని అడుగగా, అనాది నుండి ఉన్నవాడిని, నా రూపం ఇదే, ఇష్టమైతేనే వివాహం చేసుకోవాల్సిందిగా చెబుతారు. ఆ స్వామి లీలలను అర్థం చేసుకోలేనిదా ఆ తల్లి? మీరు ఏ రూపంలో ఉన్నా నాకు ఆమోదమే అని స్వామివారిని వివాహం చేసుకుంటారు. అందువలన స్వామివారు ఇక్కడ వృద్ధ మల్లికార్జునుడిగా పిలువబడుతున్నారు. గణపతి కుమారస్వామి జననం తరువాత గణాధ్యక్ష పదవిని గణపతికి ఇవ్వడం వలన కలత చెందిన కుమారస్వామి భూలోకం వచ్చి శ్రీశైల శిఖరంపై తపస్సు చేసుకుంటూ శ్రీశైల అరణ్యంలో సంచరించేవారు. ఆ అడవిలో బోయ కుమార్తె అయిన వల్లీదేవిని చూసి వివాహం చేసుకోవాలని అనుకుంటారు. వల్లీదేవి ఆదిశేషుని మనవరాలు. బోయవాని భక్తికి మెచ్చిన ఆదిశేషుడు వల్లిని బోయవానికి కూతురుగా ప్రసాదిస్తారు. కుమారస్వామి తన వివాహం కోసం శివపార్వతుల కొరకు తపస్సు చేయగా ఆది దంపతులు ప్రత్యక్షమయ్యారు. కుమారస్వామి వివాహం కొరకు సకల దేవతలు శ్రీశైలానికి చేరుకుంటారు. శివుణ్ణి శ్రీశైలంలో వెలసి కలియుగాంతం వరకు ప్రజలను కాపాడవలసిందిగా దేవతలందరూ కోరుతారు. అలా పర్వతుడి కోరిక నెరవేరింది. పరమేశ్వరుడు జ్యోతిర్లింగంగా శ్రీశైల శిఖరంపై ఆవిర్భవించారు. దేవీ భాగవతం ప్రకారం పూర్వం అరుణాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఇతను భయంకరమైన తపస్సు చేసి ఆరు కాళ్ళు కలిగిన స్త్రీ జంతువు వల్ల మాత్రమే తనకు మృత్యువు వచ్చేలా బ్రహ్మదేవుని దగ్గర వరం పొందుతాడు. వరగర్వంతో అరుణాసురుడు ముల్లోకాలను బాధించసాగాడు. ఇక చేసేదేం లేక దేవతలందరూ తమను రక్షించమని ఆదిపరాశక్తిని వేడుకోసాగారు. అప్పుడు అమ్మవారు తన చేతులను దగ్గరకు పెట్టి శబ్దం చేయగా కొన్ని లక్షల కోట్ల భ్రమరాలు అంటే తుమ్మెదలు పుట్టుకొచ్చి అరుణాసురుని శరీరాన్ని మాంసపు ముద్దలా మార్చేశాయి. అలా అమ్మవారు భ్రమరాంబికాదేవిగా ఆవిర్భవించి మల్లికార్జున స్వామితో పాటుగా భక్తులను కటాక్షిస్తున్నారు. శ్రీశైలం ఆలయ గర్భగుడి వెనుక గోడపై చిన్న రంధ్రం ఉంటుంది. భక్తులు చెవి ఆనించి వింటే తుమ్మెదల ఝుంకారం వినిపిస్తుంది. ఇది అమ్మవారి సాక్షాత్కారానికి నిదర్శనం. శ్రీశైల శిఖర దర్శనం చేసుకుంటే మరణానంతరం కైలాస ప్రాప్తి కలుగుతుందని భక్తుల నమ్మకం. అయితే కైలాసానికి వెళ్ళాక ఈ ప్రాణి శ్రీశైలాన్ని దర్శించాడా లేదా అని గణపతిని ప్రశ్నిస్తారంట. అప్పుడు సాక్షి గణపతి మనకు సాక్షిగా నిలబడి వచ్చాడని తెలుపుతారంట. అందువలన శ్రీశైలం వెళ్ళిన వారు సాక్షి గణపతిని తప్పక దర్శించి తమ గోత్రనామాలను తెలపాలి. శ్రీశైల క్షేత్రంతో పాటుగా ఇక్కడ తప్పకుండా దర్శించుకోవాల్సిన ప్రదేశం ఇష్టకామేశ్వరి దేవాలయం. ఇలాంటి దేవాలయం దక్షిణ భారతదేశంలో ఒక్క శ్రీశైలంలో మాత్రమే ఉంది. ఈ ఆలయం శిథిలమై ఒక గుహలాగా ఉంటుంది. అమ్మవారు నాలుగు చేతులతో చతుర్భుజిగా ఉంటారు. రెండు చేతులలో తామర పువ్వులు, ఒక చేతిలో రుద్రాక్షమాల, ఒక చేతిలో శివలింగం పట్టుకుని ఉంటారు. అమ్మవారి నుదుటున బొట్టు పెట్టగలిగేంత పుణ్యవంతులైతే బొట్టు పెట్టేటప్పుడు అమ్మవారి నుదురు మెత్తగా తగులుతుంది. ఈ అమ్మవారి దర్శనానికి వెళ్ళడం కష్టం, రహదారి సౌకర్యం ఉండదు. కానీ వెళ్ళగలిగి ఏమన్నా కోరుకుంటే మాత్రం జరిగి తీరుతుంది. అందుకే ఇష్టకామేశ్వరీదేవి అని పేరు. శ్రీశైల శిఖరం మీదనున్న నంది మీద నువ్వులు పోసి నందిని తిప్పి నంది కొమ్ముల మధ్య నుండి శ్రీశైల దేవాలయ శిఖరాన్ని దర్శించుకుంటే పునర్జన్మ ఉండదని చెబుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని పురాణ గాథల కోసం మన సనాతన ధర్మం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ధర్మం యొక్క మూలాలను తెలుసుకుని మన ధర్మాన్ని రక్షించుకుందాం. Thank you.